ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. కార్తీక పురాణ పారాయణం ఇరవై ఐదవ రోజుకి స్వాగతం, సుస్వాగతం. నిన్నటి పారాయణంలో అంబరీషుడి గురించి చెప్పుకున్నాం కదా. అంబరీషుడు అడిగిన సందేహానికి పండితులైన విప్రులు నీ మనోతనాలు సహకరించిన విధంగా నీవు నిర్ణయం తీసుకో అని చెప్తూ, ఓ అంబరీష, పూర్వజన్మలో మిగిలి ఉన్న కొంచెం పాప విశేషం వల్ల నీకు ఈ అనర్థం వచ్చింది కనుక నీ బుద్ధి చేత చక్కగా ఆలోచించి నీకు ఏ విధంగా అనుకూలిస్తుందో ఆ విధంగా చేయి, శుభం అంటూ బయలుదేరారు పండిత విప్రులు. దానికి అంబరీషుడు ఇలా అన్నాడు, ఓ పండితోత్తములారా, నా అభిప్రాయాన్ని విని వెళ్ళండి. ద్వాదశి నిష్ట విడవటం కన్నా విప్రుడి యొక్క శాపం గొప్పది కాదు. అందుకని నేను మంచినీరు సేవిద్దామని అనుకుంటున్నాను. జలపానం చేయటం వల్ల బ్రాహ్మణుని అవమానించినట్లు కాదు, అలాగని నా ద్వాదశిని కూడా విడిచినట్టు కాదు. అప్పుడు దూర్వాసుడు నన్ను ఏ విధంగా నిందిస్తాడు? నిందించలేడు. నా తొలి పుణ్యఫలము నాకు నశించదు, నేను పూర్వము చేసిన వ్రతఫలము నశించదు, కాబట్టి జలపానం చేస్తాను అని వారు ఎదురుగా ఉండగానే తాను మంచినీటిని సేవించాడు. పండిత విప్రులు అంబరీషుడి దగ్గర సెలవు తీసుకుని వెళ్లిపోయారు. అంబరీషుడు జలపానం చేసిన వెంటనే దూర్వాసుడు స్నాన జపాదులు పూర్తి చేసుకుని అక్కడికి వచ్చాడు. వచ్చిన వెంటనే దూర్వాసుడికి విషయం అర్థమైంది. అంబరీషుడు జలపానం చేసిన విషయం గ్రహించాడు. వెంటనే కోపంతో నిప్పులు కక్కుతూ, ఓరి మదాంధ, నన్ను భోజనానికి రమ్మని నేను రాకుండానే నీవు ఏ రకంగా భుజించావు? ఎంత దుర్మార్గం, ఎంత నిర్లక్ష్యం, ఎంతటి ధర్మ పరిత్యాగివి నీవు! అతిథికి అన్నం పెడతానని ఆశ చూపి పెట్టకుండా తాను మాత్రమే తినేవాడు మలం తినేవాడు అవుతాడు. అట్టి అధముడు తిరిగి వచ్చే జన్మలో పురుగై పుడతాడు. నీవు అతిథిని విడిచిపెట్టి భోజనం చేశావు కనుక నమ్మక ద్రోహం చేసిన వాడివి కూడా అవుతావు. నమ్మక ద్రోహి హరిభక్తుడు ఏ విధంగా కాగలడు? శ్రీహరి బ్రాహ్మణులను అవమానిస్తే సహించడు. మమ్మలను అవమానించుట అనిన శ్రీహరిని అవమానించుటయే కాదా? నీ వంటి హరినిందాపరుడు మరి ఒక్కడు ఎవ్వరూ లేరు. నీవు మహాభక్తుడనని అతి గర్వం కలవాడవైపోయినావు. ఆ గర్వంతోనే నువ్వు నన్ను భోజనానికి పిలిచి అవమానించి నన్ను విడిచిపెట్టి జలపానం చేశావు. ఓ అంబరీష, నీవెట్లు పవిత్ర రాజకుటుంబంలో పుట్టినావో నాకర్థం కావటం లేదు. నీ వంశము కళంకం కాలేదనుకుంటున్నావా అంటూ కోపంతో నోటికి వచ్చినట్టుగా తిట్టాడు. అంబరీషుడు ముని కోపానికి భయపడి గడగడా వణికాడు. తన చేతులను జోడించి నమస్కరిస్తూ, ఓ మహానుభావ, నేను ధర్మహీనుడనే, అజ్ఞానము చేతనే నేను ఈ కార్యం చేశాను, నన్ను రక్షించండి. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము కదా, మీరు తపోధనులు, దయా దాక్షిణ్యములు కలవారు కనుక నన్ను కాపాడండి స్వామి అంటూ ఎంతో వినయ విధేయతలతో దూర్వాసుడి పాదాలపై పడి వేడుకున్నాడు. కాని దూర్వాసుడికి ఏ మాత్రం కూడా దయ కలగలేదు. పైగా పెచ్చు పెరిగిన కోపంతో అంబరీషుని తలను ఎడమకాలితో తన్ని, దోషికి శాపం ఇవ్వకుండా ఉండకూడదు. నీవు మొదటి జన్మలో చాపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహముగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరుడవైన బ్రాహ్మణుడుగాను, ఏడవ జన్మలో మూర్ఖుడైన ఓ రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యము గాని సింహాసనము గాని లేని రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషండ మతానికి చెందినవాడవుగాను, పదవ జన్మలో పాపబుద్ధి కల దయలేని బ్రాహ్మణుడవుగాను పుడుదువుగాక అని వెనక ముందు ఆలోచించకుండా తీవ్రంగా శపించాడు. ఇంకా కూడా దూర్వాసుడి కోపం తగ్గనే లేదు. మళ్లీ శపించటానికి తయారయ్యాడు. శ్రీ మహావిష్ణువు ఆలోచించాడు, బ్రాహ్మణ శాపము వృధా కాకూడదు కదా, అలాగని తన భక్తుణ్ణి రక్షించకుండా ఉండటం కుదరదు. ఏ రకంగా ఇతనిని రక్షించాలి అని ఆలోచించిన శ్రీహరి వెంటనే అంబరీషుని హృదయంలో ప్రవేశించాడు. అత్యంత శాంతంగా, ఓ మునివర్య, అదే విధంగా మీ శాపాలన్నీ నేను అనుభవిస్తాను అని ప్రాధేయపడ్డాడు. కానీ దూర్వాసుడి ఇంకా కూడా కోపం తగ్గక కోపాన్ని పెంచుకొని మళ్లీ తిరిగి శపించటానికి తయారయ్యాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు ఇక ఆగకూడదని తలచి తన సుదర్శన చక్రాన్ని అడ్డువేశాడు. ఆ సుదర్శనము కోటి సూర్య ప్రభలతో అగ్నిజ్వాలలు చిమ్ముతూ దూర్వాసుడిపై పడబోయింది. అంత దూర్వాసుడు ఆ చక్రము తనను చంపివేస్తుంది అని అర్థం చేసుకున్నాడు. ప్రాణాలపై ఆశ కలిగింది. అక్కడి నుండి బ్రతుకు జీవుడా అంటూ పరిగెత్తటం మొదలుపెట్టాడు. మహా తేజస్సుతో అగ్నిజ్వాలలు చిమ్ముతూ చక్రాయుధం కూడా దూర్వాసుని వెంట పడింది. దూర్వాసుడు తనను కాపాడమని భూలోకంలో ఉన్న మునులందరినీ వేడుకున్నాడు. చివరకు దేవలోకానికి వెళ్లి ఇంద్రుణ్ణి అడిగాడు. బ్రహ్మలోకానికి వెళ్లి బ్రహ్మదేవుణ్ణి శరణు వేడాడు. కైలాసానికి వెళ్లి పరమేశ్వరుణ్ణి శరణు వేడాడు. ఎంత ప్రార్థించినా కూడా వారు ఏ మాత్రము చక్రాయుధము బారి నుండి మేము నిన్ను కాపాడలేము అంటూ ఖచ్చితంగా దూర్వాసుడికి చెప్పేశారు. ఆ తరువాత దూర్వాసుడు ఏం చేశాడు, ఎక్కడికి వెళ్ళాడు, ఎవరు అతనిని రక్షించారు అనే విషయం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు జరిగిన కథలో మనం తెలుసుకోవలసిన నీతి ఏమిటి అంటే, ఎంతటి మహానుభావుడికైనా ఎంత తపశ్శాలికైనా కోపం అనేది రాకుండా ఉండదు. కానీ హద్దులు మీరినప్పుడు క్రోధంగా మారి ఉచితానుచితాలు మరచి మాట్లాడటం సరి అయినది కాదు. అక్కడ కాస్త ఆలోచన కలిగితే మనము మనుషులుగా ఆ కోపాన్ని అధిగమించిన వాళ్ళం అవుతాం. కాబట్టి దీని వల్ల కోపం వల్ల జరిగే అనర్థాలు కలగకూడదనే ఉద్దేశంతోనే ఈ కథను మనకు చెప్పడం జరిగింది. అర్థమైంది కదండి? రేపేం జరుగుతుందో చూద్దాం. ఇప్పటి వరకు ఈ కథను వినిపించిన నాకు, విన్న మీకు కూడా karthika masa వ్రత ఫలం దక్కాలని కోరుకుంటూ ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. సర్వేజన సుఖినో భవంతు.